గ్రహాలు ఒక రోజులో దాని ప్రభావం అధికంగా ఉండే సమయం గురించి మనం తెలుసుకుందాము. రవి గ్రహము ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది ఒక రోజులో. చంద్రగ్రహం వచ్చి ఉదయం 10 గంటల నుంచి 11 గంటల వరకు ఉంటుంది. కుజగ్రహం వచ్చి ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా తన ప్రభావం అధికంగా ఉంటుంది. శుక్రగ్రహం వచ్చి మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంకాలం 4 గంటల వరకు దాని ప్రభావం అధికంగా ఉంటుంది. బుధ గ్రహం సాయంకాలం 4 నుంచి 6 గంటల వరకు దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రాహుగ్రహం వచ్చి సూర్యాస్తమం నుండి ఆకాశంలో నక్షత్రాలు కనిపించేంత వరకు రాహుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనిగ్రహం వచ్చి ఆకాశంలో నక్షత్రాలు కనిపించిన తర్వాత నుండి మర్నాడు సూర్యోదయానికి ముందు 2 గంటల వరకు కూడా దాని ప్రభావం అధికంగా ఉంటుంది. కేతు గ్రహం వచ్చి సూర్యోదయానికి ముందు మొత్తం 2 గంటల సమయం వరకు దాని ప్రభావం అధికంగా ఉంటుంది. గురుగ్రహం వచ్చి సూర్యోదయం నుంచి ఉదయం 8 గంటల వరకు దాని ప్రభావం ఉంటుందన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఆ గ్రహాలు ఉన్నప్పుడు కొన్ని పనులు చేసుకోరు, దానికోసమని చెప్తున్నాను. వీడియో మనకు నచ్చితే లైక్ చేయండి.